హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, Amma Vodi 5వ విడత అంటే 2024 సంవత్సరంలో ఇచ్చే అమ్మఒడి 5వ విడతకు సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. ఆ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. అంటే అమ్మఒడి ఎప్పుడు వేస్తారు, అంటే 5వ విడతకు సంబంధించి అమ్మఒడి డబ్బులు ఎప్పుడు వేస్తారు, అలాగే కొంతమందికి అయితే కనుక అమ్మఒడి ఆపేస్తున్నారు, అది ఎవరికి అమ్మఒడి డబ్బులు రావు అనే వివరాలు కూడా కంప్లీట్గా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, మనందరికీ తెలుసు జగనన్న అమ్మఒడి కింద అయితే కనుక ఫస్ట్లో 15,000 రూపాయలు అయితే స్కూల్స్ ఓపెన్ చేసిన టైంలో అయితే వేసేవారు. తర్వాత ఒక 1000 రూపాయలు అయితే తగ్గించి తర్వాత కొన్ని కారణాల వల్ల అయితే కనుక జనవరి నెలలో అయితే కనుక వేయడం జరుగుతూ వస్తుంది. గత అంటే లాస్ట్ ఇయర్ 4వ విడత కూడా జనవరి నెలలో అయితే వేయడం జరిగింది. ఇక అమ్మఒడికి 5వ విడతకు సంబంధించి ఎప్పుడు వేస్తారు ఏంటి అని చూసుకుంటే రీసెంట్గా జరిగిన క్యాబినెట్ మీటింగ్లో అయితే కనుక సీఎం జగన్ అయితే ప్రకటించారు పథకాలు ఎప్పుడు ఇస్తాము ఏంటి అనేది. అదే సమయంలో చూసుకుంటే అమ్మఒడి కొంతమందికి ఆపుతున్నట్లుగా కూడా చెప్పారు. ఎవరికి అని చూస్తే అమ్మఒడి ఇవ్వకపోవడంపై ప్రభుత్వం వివరణ. అమ్మఒడి పథకానికి ప్రభుత్వం పేర్కొన్న ఆదాయ పరిమితిని మించి రాష్ట్రంలో పొరుగు సేవల ఉద్యోగులు అంటే ఎవరైతే అవుట్సోర్సింగ్ ఉద్యోగులు చేస్తారో వారి గౌరవ వేతనం ఎక్కువగా ఉందని రాష్ట్ర ప్రభుత్వం అయితే పేర్కొంది. అందుకే వారి పథకాన్ని వారందరికీ కూడా పథకాన్ని వర్తింప చేయడం లేదని అయితే స్పష్టం చేసింది. గ్రామాల్లో 10,000, పట్టణాల్లో 12,000 లోపు వేతనం ఉన్న వారికి మాత్రమే అమ్మఒడి వర్తిస్తుందని, పొరుగు సేవల ఉద్యోగులు నెలకు 18,000 తీసుకుంటున్నారని తెలిపింది. అమ్మఒడికి మామయ్య గండి శీర్షికతో ఈనాడులో ప్రచురితమైన కథనానికి ఫ్యాక్ట్ చెక్ పేరుతో ప్రభుత్వం ఆదివారం వివరణ ఇచ్చింది. ఇక 2019-20, 2021 విద్యా సంవత్సరాల్లో కోవిడ్ కారణంగా 75% హాజరు నిబంధన వర్తింప చేయడం లేదని, ఆ తర్వాత నుంచి అయితే కనుక ఈ నిబంధన తప్పనిసరి చేయడంతో అర్హుల సంఖ్య తగ్గిందని స్పష్టం చేసింది. అంటే లాస్ట్ ఇయర్ కూడా కొంతమందికి రాలేదు కదా, ఎందుకంటే 75% హాజరు కూడా చాలా ఇంపార్టెంట్గా తీసుకున్నారు. సో అందువల్ల కొంతమందికి అయితే రాలేదు. ఇప్పుడు అవుట్సోర్సింగ్ గవర్నమెంట్ తరఫున అవుట్సోర్సింగ్ ఎవరైతే చేస్తున్నారో జాబ్స్, అటువంటి వారందరికీ నెలకు 18,000 జీతం తీసుకుంటున్నారు కాబట్టి వారికి కూడా అమ్మఒడి అయితే ఇవ్వటం లేదని అయితే ప్రభుత్వం స్పష్టం చేసింది. ఇక 5వ విడత సంబంధించి అమ్మఒడి ఎప్పుడు ఇస్తారు ఏంటని చూసుకున్నట్టయితే రీసెంట్గా జరిగిన క్యాబినెట్ మీటింగ్లో అయితే కనుక సీఎం జగన్ స్పష్టంగా అయితే ప్రకటించారు. ఏ ఏ పథకాలు ప్రస్తుతం ఆగి ఉన్నాయో అవన్నీ కూడా, అంటే కొత్తగా పెన్షన్లు శాంక్షన్ చేయడం కానీ, రేషన్ కార్డులు ఇవ్వడం కానీ, అమ్మఒడి ఎట్లా రావాల్సిన పథకాలు, విద్యాదీవెన ఇలాంటి పథకాలన్నీ కూడా ఫిబ్రవరి 15వ తారీఖు లోపులో, అంటే ఏ పథకం ఉన్నప్పటికీ కూడా ఫిబ్రవరి 15వ తారీఖు లోపులోనే అన్నీ కూడా క్లియర్ చేసేస్తామని చెప్పేసి సీఎం జగన్ అయితే ప్రకటించారు. తర్వాత ఎన్నికల కోడ్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఎన్నికల కోడ్ వచ్చినట్లయితే ఎటువంటి పథకాన్ని పంపిణీ చేయడానికి అవకాశం ఉండదు కాబట్టి ఎటువంటి పథకంకి సంబంధించి పెండింగ్ అమౌంట్స్ ఉన్నా కూడా ఫిబ్రవరి 15వ తారీఖులోపు అయితే కనుక పంపిణీ చేస్తామని ఈ మొన్నటి రోజు జరిగిన క్యాబినెట్ మీటింగ్లో అయితే కనుక సీఎం జగన్ ప్రకటించడం జరిగింది. సో పెండింగ్ సంబంధించి పథకాలు ఏమైనా ఉన్నా కూడా ఫిబ్రవరి నెలలో వేసే అవకాశం అయితే ఉంది. సో త్వరలోనే దీనికి సంబంధించి ఒక ప్రకటన అయితే వెలువడే అవకాశం ఉందని అయితే చెప్తున్నారు అమ్మఒడికి సంబంధించి. దానికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చి వెంటనే మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేస్తాను. వీడియో తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.